హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను కొబ్బరికాయ దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేశాను ఈ వీడియోలో చూసేయండి, ఎందుకు ఆలస్యం. నేను హాఫ్ కిలో దొండకాయలు తీసుకుంటున్నాను అండి. వీటిని శుభ్రంగా కడిగేసి కట్ చేసుకోవాలి పొడవుగాని. ఈ కొబ్బరికాయ ఫ్రైకి ఏంటంటే పొడవుగా కట్ చేస్తేనే మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, బాగుంటుంది. పొడవుగానే కట్ చేస్తున్నాను మొత్తం దొండకాయలు అన్నిటిని. దొండకాయలు కట్ చేసేటప్పుడు జారిపోతూ ఉంటాయండి. దొండకాయలు లోపల కొద్దిగా జిగురుగా అనిపిస్తాయి కదా, జారుతూ ఉంటాయి మనం కట్ చేస్తుంటే. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి దొండకాయల్ని. మొత్తం ఇలా దొండకాయలు అన్నీ కట్ చేసుకున్నా అండి పొడవుగా. నెక్స్ట్ స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదామండి. స్టవ్ వెలిగించిన తర్వాత గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. మనం డీప్ ఫ్రై చేసుకోవాలి కదా దొండకాయల్ని, వాటికి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని కొన్ని దొండకాయ ముక్కలను తీసుకుని ఫ్రై చేయాలి. ఇలా మొత్తం మన దగ్గర ఉన్న ముక్కలన్నిటిని ఫ్రై చేసేసుకోవాలి.
దొండకాయలను పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక పాన్ తీసుకుని కొన్ని పల్లీలు వేసుకుంటున్నాను అండి. పల్లీలు వేసుకుని ఫ్రై చేస్తున్నాను. అందులోనే 2 స్పూన్స్ ధనియాలని, 2 స్పూన్స్ జీలకర్రని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసిన తర్వాత వెల్లుల్లిపాయలండి ఒక 4-5 రెబ్బలు తీసుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చిని 3 ఎండుమిర్చిని తీసుకున్నాను. అలాగే కరివేపాకు, డ్రై కరివేపాకుని తీసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పౌడర్లా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి దీన్ని. ఇలా చూసారా, ఇలా పౌడర్ చేసాను. నెక్స్ట్ వేరొక బాణీ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను అండి. తాలింపు వేస్తున్నాను. కొద్దిగా శనగపప్పుని, కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి కాసేపు ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలండి, ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసుకుని వాటిని కూడా ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చిని, కొన్ని ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. కొద్ది కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా 2 ఉల్లిపాయలని, 4 పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకున్నా అండి. వాటిని కూడా ఈ ఫ్రైలో వేసేసుకుని తాలింపులో ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం దొండకాయలని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. దొండకాయలు మగ్గేలోపు నేను ఒక కొబ్బరి చెక్క తీసుకుని వాటిని తురుము చేసుకున్నాను. ఈ దొండకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఆ తురుముని ఇందులో వేసేసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కేజీ దొండకాయలకి ఒక కొబ్బరి చెక్క తురుము వేసుకుంటున్నాను అండి. మొత్తం కొబ్బరి తురుము వేసుకుని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపును వేసుకుంటున్నాను అండి కర్రీలో. అలాగే ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. ముందుగా మనం పౌడర్ చేసుకున్నాం కదా, పల్లీలు, ధనియాలు, జీలకర్రతో ఆ పౌడర్ను కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూస్తే కొంచెం సాల్ట్ తగ్గిందండి, కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. మూత పెట్టేసి 2 మినిట్స్ మగ్గించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. ఈ కర్రీ వచ్చి చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది.
మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.